SREENEWS మీ NEWS.
నమస్తే, welcome to SREE NEWS. విధి నిర్వహణలో కలిగే మానసిక ఒత్తిడిని అధిగమించేందుకు, మానసిక ఉల్లాసాన్ని పెంచేందుకు, శారీరక దృఢత్వాన్ని పెంచేందుకు, క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు క్రీడలు ఎంతగానో దోహదపడతాయని, పోలీసులు ప్రజలకు నిత్యం సేవలు అందించడం వలన వారికి కలిగే మానసిక ఒత్తిడిని తగ్గించడం కోసం 3 రోజుల పాటు ఆనందంగా ఉత్సాహంగా ఉండే విధంగా ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నామన్నారు మహబూబాబాద్ ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మిస్తున్న జిల్లా పోలీస్ కార్యాలయం సమీపంలో ఏర్పాటు చేసిన క్రీడా మైదానంలో వార్షిక క్రీడోత్సవాలను జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ప్రారంభించారు. అట్టహాసంగా మొదలైన ఈ క్రీడా పోటీలలో జిల్లాలో ఉన్న పోలీసులంతా పాల్గొని
ఓతుని చదివించబోతున్నారు అందరి చేత.
We swear that we will take part in the
We say that we will take part Good morning, everyone. How is the Josh? చప్పట్ల ద్వారా మన సార్కి స్వాగతం తెలియజేద్దాం. అలరింపజేసినటువంటి మన గౌరవనీయులు ఎస్పీ గారు శ్రీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ గారికి.
క్రికెట్, వాలీబాల్, ఫుట్బాల్, రన్నింగ్, తాడు ఆటలు ఆడారు. క్రికెట్, వాలీబాల్ ఎస్పీ పోలీస్ సిబ్బందితో కలిసి ఆడారు.
యంగ్ ఎస్ఎస్, పిఎస్ఎస్ అందరు ఉన్నారు అందులో. గట్టిగా చప్పట్లతోనే.
కిషోర్ కుమార్ గారు డిఎస్పీ.
గెలుపొందిన మహిళా ఉద్యోగులకు సైతం ఎస్పీ బహుమతులను ప్రదానం చేశారు.
రాధా ఉన్నారా? రన్నర్స్ ఎవరైనా extra? Radha, Radha, runners Mahabubabad A, please get ready your teams. Volleyball CRP inspector గట్టిగా చప్పట్లతోటి మీ యొక్క అభినందన. ఇన్ఛార్జ్ డిఆర్ మహబూబాబాద్ నాగేశ్వరరావు వారే వెల్ఫేర్ గట్టిగా.
ఈ సందర్భంగా ఎస్పీ సుధీర్ రామ్ నాథ్ కేకన్ మాట్లాడుతూ, ప్రజలకు నిత్యం విధులు నిర్వహించే పోలీసులకు కాలక్షేమం కోసం 3 రోజులు హ్యాపీగా ఉండే విధంగా ఈ క్రీడా పోటీలు నిర్వహించడం జరిగిందని, ఈ 3 రోజులు అన్ని క్రీడాంశాలలో పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొంటారని, గెలుపొందిన వారికి బహుమతులను ప్రదానం చేయడం జరుగుతుందని, ఈ నెల 23 వరకు 3 రోజుల పాటు జరుగుతుందని, ఈ పోటీలలో పాల్గొని గెలిచిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను ప్రదానం చేస్తామని ఎస్పీ తెలిపారు.
గ్రూప్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి. గ్రూప్ ఈవెంట్స్లో ముఖ్యంగా కబడ్డీ ఉంది, తర్వాత వాలీబాల్, క్రికెట్, టెనికాయిట్, ఇట్లాంటి అలా మిగతా కొన్ని ఈవెంట్స్ ఉన్నాయి. తర్వాత బ్యాడ్మింటన్ కూడా అరేంజ్ చేస్తున్నాం మనం. ఇండోర్ గేమ్స్లో చెస్, క్యారమ్ ప్లస్ కొన్ని ఫన్ గేమ్స్ కూడా పెట్టడం జరిగింది. ఈ ఫస్ట్ టైం మనం ఇక్కడ స్పోర్ట్స్ మీట్ ఎందుకు పెట్టినామంటే, ఇలా గత ఒక సంవత్సరం నుంచి మన వాళ్ళు చాలా బాగా పనిచేశారు. ఎలక్షన్స్ కావచ్చు, ఫ్లడ్స్ టైంలో కావచ్చు, మిగతా యాక్టివిటీస్లో కూడా చాలా చక్కగా పనిచేశారు. మొన్న మెడికల్ క్యాంప్ కూడా చాలా సక్సెస్గా గ్రాండ్గా అరేంజ్ చేయడం జరిగింది. మధ్యలో కొన్ని జాబ్ మేళా కూడా పెట్టడం జరిగింది. గత 1 సంవత్సరం నుంచి మనం చూస్తే క్రైమ్గా కానీ లా అండ్ ఆర్డర్ చాలా చక్కగా ఎన్షూర్ చేశారు. సో ఈ గత ఒక సంవత్సరం నుంచి అందరూ పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం ఒక స్ట్రెస్ బస్టర్ లాగా రిలాక్సేషన్ కోసం ఇది పెట్టడం జరిగింది. దీంతోపాటు వాళ్ళ ఫిట్నెస్ లెవెల్ కూడా పెరుగుతుంది. ఫిట్నెస్లో మనం చూస్తే ఈ పోలీస్ శాఖలో ఇది చాలా అవసరం ఉన్న ఆస్పెక్ట్ అది. దీంతోపాటు టాలెంట్ ఐడెంటిఫికేషన్ కూడా చేయడం జరుగుతుంది. సో ఈ నెక్స్ట్ 3 డేస్లో ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి మంచిగా ఆడాలి, ఎంజాయ్ చేయాలి, స్ట్రెస్ లేకుండా ఆడాలి. అది నేను ఆల్రెడీ అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ 3 డేస్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు అందరికీ బడాఖానా కూడా ఉంటుంది. సో ఈ స్పోర్ట్స్ స్పిరిట్ గెలవడానికి మనం ట్రై చేస్తున్నాం. ఈ స్పోర్ట్స్ స్పిరిట్ ఓవరాల్ మనం పోలీసింగ్ చూస్తే అది కూడా చాలా అవసరం పడుతుంది. ఎందుకంటే చాలా స్ట్రెస్ఫుల్ ఇష్యూస్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ పోలీస్ శాఖ ముందు వస్తాయి. సో ఈ అన్ని రకంగా మనం చూస్తే పోలీస్ అండ్ స్పోర్ట్స్లో చాలా సిమిలారిటీస్ ఉంటాయి. సో అందుకే ఈ స్పోర్ట్స్ మీట్ ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది.
Sree News, Sree News, Sree News, me news.